దేవుడు ఎవరు? దేవుడిని ఎందుకు నమ్మాలి? రెండు ప్రశ్నలు, రెండు సమాధానాలు. దేవుడు ఎవరు? దేవుణ్ణి ఎందుకు నమ్మాలి? అయితే ఇక్కడ ఏంటంటే, దేవుణ్ణి ఎందుకు నమ్మాలి, దేవుడు ఎవరు అంటే కొన్ని వేలు వేలు దేవుళ్ళు అనే ఉన్నారో లేదో తెలియదు కానీ పేర్లు పెట్టారు. అవి ఎన్నంటే మనుషుల కన్నా ఎక్కువ, మనుషుల కన్నా ఎక్కువ దేవుళ్ళే అని మానవులు పెట్టారు. అయితే ఈ దేవుళ్ళు అనేవాళ్ళు ఎవరైనా నేను దేవుడును అనే చెప్పాడా? ఎక్కడా చెప్పలే. ఎన్ని గ్రంథాలు మనం తీసినా ఆ గ్రంథాల పైన క్రీస్తు శకమని ఉంటుంది ఫస్ట్ పేజీలోనే. తర్వాత ఆ గ్రంథం తయారవుతుంది. అంటే మొదటివాడు క్రైస్తవే, ఆదియో అంతము నేనే ఉన్నాను అంటాడు ప్రభువు. అయితే ఇది ఏంటంటే ఈ గ్రంథాలని తర్వాత వచ్చినవే. చాలామంది సనాతన ధర్మం ఇది మాది రైటు, ఇది మాది రైటు అంటారు. కానీ ఎవరు పుట్టినా ఎవరు చచ్చినా క్రీస్తు శకం అంటారు. ప్రజెంటు క్రీస్తు పూర్వం అంటే యేసు ప్రభు పుట్టకముందు. ఏ సైంటిస్టులు లెక్కలు కానీ తెలియలేంత క్రీస్తు పూర్వం అంటే యేసు ప్రభు పుట్టక ముందు రోజుల్లోన క్రీస్తు పూర్వం వెయ్యి, క్రీస్తు పూర్వం రెండు వేలు మూడు వేలు నాటు అని అక్కడి నుంచే స్టార్ట్ అయ్యాయి. క్రీస్తు పూర్వం ఐదు వందల సంవత్సరాలు అలా ఉంటుంది. అయితే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ క్రీస్తు శకం. ఇప్పుడు ఎవరు పుట్టినా క్రీస్తు శకం అంటారు. ఆడు ఒక బ్రాహ్మణులు అవని, లేకపోతే ఈ ముస్లిమ్స్ అవని, క్రైస్తవులని ఎవరైనా అదే పేరు పెట్టుకో తప్పదు. ఎందుకంటే మొదటి నుంచి వచ్చిన చిరునామా అనేది ప్రపంచంలోనూ ఎక్కడా లేదు. ఎన్ని గ్రంథాలు మరి మత గ్రంథాలు ఎన్ని దేవుళ్ళు ఉన్నా వాటి అట్ట మీద ప్రింట్ చేసిన ఫస్ట్నే క్రీస్తు శకంలో ఫలానా డేట్ని తయారవుతుంది ఉంటుంది. పునాది అసలుకి ఇదే క్రీస్తు శకమే. అన్ని దేశాల్లో కూడా క్రీస్తు శకం ఇంగ్లీష్ నెలలే నడుస్తాయి ప్రపంచ దేశాల్లో. తెలుగు నెలలు కొన్ని దగ్గరలో ఉన్నా అవి పోయాయి, ఎవరికి తెలియదు. ప్రపంచం వరల్డ్లో ఇంగ్లీష్ నెలలే అవే నడుస్తుంటాయి. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే దేవుడు ఎవరు, ఎందుకు నమ్మాలనే విషయం. దేవుడు ఎవరు అని ఇన్నోటి వీటిల్లో దేవుడు అక్కడే ఉంటాడు. గాజు పెంకులు ఎన్ని ఉన్నా అన్నీ మెరుస్తూనే ఉంటాయి, కానీ అందులో వజ్రం ఎక్కడో ఒకటే ఉంటుంది. అందుకే వజ్రం కోట్లు ఇచ్చినది దొరకదు. గాజు పెంకులు ఎక్కడ చూస్తే అక్కడే దొరుకుతాయి. కానీ ఒకటి అది ఇది ఒకలాగా ఉన్నప్పుడు కూడాను, బంగారం గిల్టీ నగలు ఒకలాగా ఉన్నప్పుడు కూడాను అది కంసాని ఆయన చేసిన వారి దగ్గరికి వెళ్తే దాని నిజం బయటపడిపోతుంది. అలాగే దెయ్యం ఇక్కడ దేవుడు అని తిరుగుతుంది. అది దేవుడు నిజమైన దేవుడు కూడా ఉన్నాడు, ఆయనకి సిలువేసేశారు. అబద్ధాన్ని ఎప్పుడు కూడా నిజం చెప్పేవాడు లోక విరోధి అంటారు. మరి యేసు ప్రభువుని లోకానికి విరోధంగా ద్వేషించింది ఎందుకంటే ఈ సాతాను ప్రతి ఒక్క మనుషుల్లో కూడా ఉండి వెంటాడి నిజమైన దేవుడు, ఆ దేవుడిలో పాపం లేదు, ఏమీ లేదు, తప్పు చేయలేదు, ఆయనలో ఎట్టి పరిస్థితులు ఏమీ పాపం లేదు. అలాంటి వ్యక్తినే సిలువేశారంటే వీళ్ళు ది సాతాను ఉందని అనక మరి ఏమంటాం? కాబట్టి దేవుడు ఎవరంటే యేసు ప్రభు. ఆయన ఎందుకు అన్ని కష్టాలు పడి అది అయినప్పుడు కూడా నేనే సత్యం, నేనే మార్గం, నేనే జీవం, నేనే దేవుడు అని చెప్పాడు తప్ప నేను తప్ప వేరొక దేవుడు లేడనేసాడు. ఏ గ్రంథాల్లో చూసుకుని ఎవరో చూసుకున్నా సరే వాళ్ళు మనశ్శాంతి లేక పొడుసుకు చచ్చారు రాజులు గీజులు, కానీ నేను దేవుడని ఎవడూ చెప్పలేదు. కానీ యేసు ప్రభు మాత్రం ఆయన ప్రాణం తీసినా, ఆయన కొట్టినా, ఏం చేసినా నిజం చెప్పేశాడు.
నేనే సత్యం, నేనే మార్గం, నేనే జీవమని. ఎందుకంటే దేవుడిని నమ్మాలి. ఈ భూమి మీద సాతాను చీకటి చీకటి స్థితిలో ఉన్నాయి, అవి దేవుడి దగ్గర తయారు చేయబడినవే. దేవుడికైనా గొప్ప అవుతాయని అక్కడే రాజకీయం జరిగింది. ఫస్ట్ నువ్వు పరలోకంలోనే రాజకీయం తయారైంది. అప్పుడు దేవుడు దాన్ని తోసిబట్టి మానవుడిని, ఇది జీవాత్మ మానవుడికి నిజమైన ఆత్మ ఇచ్చినా అబద్ధమాడి అవి తినబట్టే ఆత్మ పోయింది. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు, నీతిమంతుడు, అలాగే మానవుడు ఉండాలని ఆయన కోరుకొన్నాడు. ఆదాము అవ్వ వాళ్ళే తప్పు చేసేసారు ఆ వద్దైన పండు తినబట్టి. కాబట్టి ఎందుకంటే దేవుణ్ణి ఇప్పుడు మళ్ళీ మనం ఎందుకు నమ్మాలంటే పరలోకంలో ఉన్నది పరిశుద్ధ ఆత్మే తప్ప దురాత్మ ఉండదు. ఈ భూమి మీద దురాత్మ ఉండదు. అది ప్రతి మనిషిని పట్టుకొని వాడిని చంపాలి, ఈడిని కొట్టాలి, క్రైస్తవులు సువార్త చేస్తుంటే వాళ్ళు కొట్టాలి, ఏళ్ళ చంపాలని వీళ్ళు అనుకుంటారు. ఎక్కడ లేని శాంతి సమాధానం క్రైస్తవులకు ఉంటుంది. కారణం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుని శక్తి వాళ్ళ ఉంది కాబట్టి వాళ్ళ కోపం ఆగ్రహం ఏమీ లేదు. ఎందుకంటే వీళ్ళు ఏమి చేయించున్నారో వాళ్ళకే తెలియదు అనే సంగతి వాళ్ళకి తెలుసు. యేసుప్రభువు సిలువేస్తున్నప్పుడు కూడా, ఆయన్ను కొరడతో కొడుతున్నప్పుడు కూడా, ఆయన సిలువేసి నడుపు నడిపిస్తున్నప్పుడు ప్రభు ఏమన్నాడంటే, ప్రభువా వీళ్ళు క్షమించు అంటాడు. వీళ్ళు ఏం చేయుచున్నారో వీళ్ళకే తెలియదు అన్నాడు ప్రభు. ఎందుకంటే చిన్నపిల్లలు మనకు ఉంటారు, మనం ఎత్తుకున్నప్పుడు మన మీద తల మీద కూడా నడుస్తుంటారు, ముక్కు మీద నోటి మీద కూడా కాలు వేస్తుంటారు, పాస కూడా వేస్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి వీళ్ళు మనం క్షమిస్తాం. అలాగే దేవుడు కూడా, దేవుడికి మనం పిల్లలము కాబట్టి మనల్ని ఆయన ఆయన క్షమిస్తాడు. అయితే ఇప్పుడు విషయం ఏంటి, దేవుడు ఎవరు అనే ప్రశ్న, దేవుడు ఎందుకు నమ్మాలని తప్పనిసరిగా నమ్మాలి. నమ్మకపోతే పరలోక తాళమును పరలోక దారం ద్వారవంతమును ఆయన చేతిలో ఉన్నది. నా చేతి నా నేను ఆయన డోర్ తీస్తేనే మనం వెళ్ళగలుగుతాం. బుద్ధి లేని కన్యకులు బుద్ధిని కన్యకులు తెలుసు. బుద్ధి లేని కన్యకుల దగ్గర దిమిటీలో సమురు లేదు. బుద్ధుని కన్యకల్లో సమురు ఉన్నది. సమురు ఉన్నారు పెండికోడ్లకు రాగానే ఎత్తబడ్డారు. సమురు లేరే లేని వారు తలుపు వేయబడింది అని సంగతి మనకు తెలుసు. పూర్తిగా వాక్యం చెప్పం కానీ ఇప్పుడు టైం లేదు. అయితే విషయం ఏంటంటే, అలాగే మనం ప్రతి క్షణం దేవుని స్తుతించుతూ ఆరాధించుతూ మన ఆరోగ్యం ఉన్నా అనారోగ్యం ఉన్నా ఏదైనా సరే ఉండాలి, వెలుగుతో మనం ఉండాలి. ఎందుకంటే ఆ పరిశుద్ధాత్మ మనలో ఉంటుంది. ఆ నా ఆత్మ ఉన్నవాడు నావాడు, నా ఆత్మ లేనివాడు నావాడు కాడు అని ప్రభు చెప్పేశాడు. పరలోకంలో ఉంది పరిశుద్ధాత్మే కాబట్టి మనం పొందాలి. మరి ఆత్మ లేకపోతే, వెలుతురు లేకపోతే ఏముంటుంది? చీకటి. చీకటి ఉంటే ఎక్కడికి వెళ్తాం? నరకానికి. ఆ చీకటి సాతాను కూడా చీకటినే పేరు పెట్టాడు ప్రభు. ఎందుకంటే ఎప్పుడైనా చీకటి రాజ్యంలోకి వెళ్తుంది, భూలోకానికి, అండర్ అండర్ గ్రౌండ్లోకి. కాబట్టి దేవుని పరిశుద్ధాత్మ ఎవరిలో ఉన్నది అంటే యేసు ప్రభువే. పరలోకం ఎక్కడ ఉన్నది అనుకుంటే యేసు ప్రభువులోనే. మరి చాలామంది మనశ్శాంతిగా ప్రభువుని నమ్మి ప్రార్థన చేస్తే కుటుంబాలు ఆనందంగా ఉంటాయి అంటే ఆయన ఎక్కడుంటే అక్కడ ఆనందంగా ఉండాలంటే అక్కడే పరలోకం ఉన్నట్లు లెక్క. అలాగే పరలోకం అనేది యేసు ప్రభుల్లోనే ఉన్నది, అంతే తప్ప ఈ లోకంలో ఎక్కడ కూడాను లేదు. ఆయనలో శాంతి. అందుకే నన్ను నమ్మినవాడు శాంతిగా స్వరూపు శాంతి సంతోషంగా ఉంటాడు. ఈ లోకం ఇచ్చిన లాంటి శాంతి మాత్రం కాదు, నేను ఇచ్చిన శాంతి వేరే అని ప్రభు ఆరోహణమవుతున్నప్పుడు కూడా ఆ మాట చెప్పాడు.
ప్రజలతో ఉండి నా శాంతి మీకు అనుగ్రహించుచున్నాను. ఇదైతే లోకం ఇచ్చినట్లే కాదు. ఈ లోకంలో డబ్బు, ధనము, అన్ని ఆస్తులు అంతస్తులు ఉన్నా ఎవరికీ మనశ్శాంతి లేదు. ఎంత డబ్బు సంపాదిస్తే అంత సంతోషం అని చాలామంది అనుకుంటున్నారు. కానీ అంత డబ్బు ఎక్కువ సంపాదించితే ఏం చేస్తానంటే ఆస్తికి ఓనర్ ఈడే కదా, అనుభవించడానికి మనకి ఇవ్వట్లేదని సొంత పిల్లలే తల్లిదండ్రులు చంపిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నువ్వు ఏదైతే మంచిది అనుకుంటున్నావో అదే నీ ప్రాణం తీస్తుంది. కాబట్టి అందరికీ ఎన్ని కష్టాలు వచ్చినా నీకు శాంతి సమాధానం ఇచ్చినవాడు ఒక్క దేవుడే. ఆ దేవుడిలోనే శాంతి సమాధానం ఉన్నది, పరలోకం అన్నది అన్నీ ఉన్నాయి. అందుకే దేవుణ్ణి ఎందుకు నమ్మాలి అనుకుంటే ఈ భూమి మీద బ్రతకాలన్నా, శాంతి సమాధి కావ సమాధానం కావాలన్నా యేసు ప్రభులోనే ఉన్నది. మరి ఎక్కడా లేదు. ఎన్నో భార్య తప్పు చేయవచ్చు, పిల్లలు తప్పు చేయవచ్చు, ఎంతోమంది ఇంటి నుంచి గెంటేస్తున్నారు ఈ రోజుల్లో. కానీ దేవుడు మనని గెంటలేదు. ఆయన హృదయం మనకి, ఆయన మన హృదయంలో ఆయన ఉంటాడు. నా హృదయ దేవుని హృదయము, ఆయన హృదయ శుద్ధి వాళ్ళ ధన్యులు, వాళ్ళు దేవుణ్ణి చూసుదురు అని ప్రభు చెప్పాడు. శుద్ధీకరణ ఎవరుంటారు దేవుణ్ణి చూస్తారు, ఆయనే పరలోకం. ఆయన నమ్మాలి తప్పదు, తప్పదు. తప్పనిసరిగా ప్రభువుని మనం నమ్మాలి. నమ్మినప్పుడే పరలోకం మనకు వస్తుంది. ఈ భూలోకం కూడా శాంతి ఉంటుంది. నమ్మిన తర్వాత పరలోకం వస్తుంది కదా. ఈ భూలోకంలో ఏ శాంతి లేదు అని చాలామంది అనుకుంటారు. అలా కాదు, ఈ భూలోకం కూడా సంతోషం ఉంటుంది.